హలో అండి, అందరికీ నమస్కారం. NNTV Telugu YouTube channel మొదటిసారి చూస్తున్నారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలుసు, మన ఛానల్లో రోజు మూడు లేదా నాలుగు ఆ ప్రీవియస్ క్వశ్చన్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే క్విజ్ రూపంలో కమ్యూనిటీలో పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఎక్స్ప్లెనేషన్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది, చూడండి. ఆ రోజు ఇప్పుడు ఆల్రెడీ అందులో ఒక మూడు వందల క్వశ్చన్స్ దాకా పెట్టడం అయితే జరిగింది. ఇంకా రోజు నాలుగు క్వశ్చన్లు, అంతకుమించి టైం ఉంటే ఇంకా ఎక్కువ క్వశ్చన్ కూడా పెడతా. ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, కొత్తగా ప్రిపేర్ అయ్యడానికి సన్నద్ధమవుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతానికి ప్రిపరేషన్ అయితే త్వరగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ అయితే డిసెంబర్లో పడుతుంది. ఆల్రెడీ లాస్ట్ టైం ఇస్తున్న అభ్యర్థులు అయితే కంటిన్యూ చేస్తున్నారు ప్రిపరేషన్. వాళ్ళంటే ఎలాగా ప్రిపరేషన్ కంటిన్యూ కాబట్టి వాళ్ళు ప్రిలిమ్స్ పెద్ద విషయం ఏం కాదు, క్లియర్ చేస్తారు. ప్రస్తుతం కొత్తగా వస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసే తప్ప వాళ్ళు ప్రిలిమ్స్ క్లియర్ చేయలేరు. ఎందుకంటే ఆ ప్రిలిమ్స్ పేపర్ అయితే కొంచెం ఆషామాషిగా అయితే ఏం రావట్లేదు, కొంచెం టఫ్గానే వస్తుంది. అభ్యర్థులు అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసిన డిసెంబర్లోగా.